అరవింద అయితే విక్కీ వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎప్పుడు కూడా ఇలాగే ఇంతే సంతోషంగా ఉండి పిల్ల పాపలతో చల్లగా హాయిగా ఉండాలిరా, అదే నేను కోరుకుంటున్నాను. ఇంకొకసారి మీకు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న విక్కీ పద్మావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇదిగోండి మీరే ఈరోజు పూలదండలు మార్చుకోండి అని చెప్పి వాళ్ళిద్దరికీ పూలదండలు ఇస్తుంది అరవింద. ఇక అరవింద పూలదండలు ఇచ్చాక పద్మావతి విక్రమాదిత్యకి అలాగే విక్కీ పద్మావతికి ఇద్దరు కూడా అలా పూలదండలు వేసుకొని ఇద్దరు అలా సరదాగా ఉంటారు. అది చూసి రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక పద్మావతి విక్కీ అలా పూలదండలు మార్చుకున్నాక విక్రమాదిత్య వాళ్ళ అక్కను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కార్చుతూ ఉంటాడు. అది చూసి అరవింద్ అయితే ఇంత ఆనందంగా ఉన్నప్పుడు ఈ ఆ కన్నీళ్ళు ఎందుకురా విక్కీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు పద్మావతి అయితే అవి కన్నీళ్లు కాదు అరవింద గారు, మిమ్మల్ని చూసిన ఆనందంలో ఆనంద బాష్పాలు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న అరవింద అయితే విక్రమాదిత్య దగ్గరకు వెళ్ళి హగ్ చేసుకొని, విక్కీ నేను ఎప్పుడూ నీతో పాటే ఉంటాను, నేను నిన్ను వదిలి వెళ్ళను విక్కీ అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు అదే కావాలక్క, మనం ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలక్క అని చెప్పి విక్కీ కూడా అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.